హాయ్ హలో ఆల్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to Kalikala Vihari వ్లాగ్స్లోకి. And ఈ వ్లాగ్ చాలా స్పెషల్ ఉండబోతుంది. అది ఏంటంటే మన హల్క్ అయితే ఈరోజు రిలీజ్ కాబోతుంది. అండ్ రిలీజ్ అయ్యేటప్పుడు బండి షోరూంలో ఇప్పుడు ఎలా ఉంది, ఏమేమైంది అనేది మొత్తం నీట్గా ఈచ్ వన్ నేను చూసుకొని చెక్ చేసుకొని మీకు కూడా చూపించి బండి అయితే తీసుకొని వస్తాను. అండ్ కొందరు అయితే సజెషన్ ఇచ్చారు, బండికి దిష్టి తీయించండి లేకపోతే పూజ చేయించండి అని చెప్పేసి. నేను దిష్టి పూజ చేయించడం అది కాకుండా ఇంకొకటి కూడా చేసిస్తాను. అది ఏంటంటే బంధం. మీరు చాలామంది అంటే బండికి మనకు బంధం ఉండాలంటారు కదా, అలాంటిదే దేవుడికి దేవుడి నీడ దానిపైన ఉంటే అది కూడా బాగుంటుంది, దాంట్లో ఉన్న వాళ్ళు కూడా మేము కూడా బాగుంటాం. రే తమ్ముడు వాటర్ తీసుకో, మేము కూడా బాగుంటాం అని చెప్పేసి. సో బంధం కూడా వేయించానికి ఒక స్పెషల్ పూజ.
అయ్యా
ఏ ఏమైందిరా
ఎలా చూడు సార్, ఎలా చూడు.
సార్, బయటికి రండి, మేము పోతున్నాం. వాడి పేరు రిలాక్స్ అండి. వాడు కొంచెం ఈ మధ్యన అంటే వాడు కూడా నైట్ టైంలో పడుకోవట్లేదు. నేను నైట్ టైంలో అంటే పక్కన మీకు నాయిస్ వస్తుంటుంది, పక్కన ఒక బిల్డింగ్ కడుతున్నారు. ఆ బిల్డింగ్ వాళ్ళు మేము నైట్లో పడుకోం, బయట ఎక్కడెక్కడ తిరుగుతాము. ఈ డేలో పడుకుందామంటే గిర్ర గిజ్ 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 అంటుంది. సో అది పాపం పడుకోలేదేమో, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పోయి పడుకుంది. ఓకేనా? సో వాటర్ తాగేసి షోరూమ్ దగ్గరికి వెళ్దాం. అండ్ బండి ఏ కండిషన్లో ఉంది చూస్తాను. అండ్ బండికి ఏమేమి మార్చాను, ఎంత ఖర్చు అయింది, ఇన్సూరెన్స్ చేయించానా లేదా అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. Let's go. Rolex కమ్మ బేబీ కమ్ రారా. అరే ఐస్ గడ్డ అయిపోతారు.
గట్టి పడేసుకున్నట్టు కాళ్ళు రా. రే
అరే ఆ ఈ షోరూమ్ దగ్గరే వచ్చాం. హాయ్ బ్రో,
ఉదయ్ బ్రో,
ఎంతేనా?
చాలా బాగుంటాయి మీ వీడియోస్.
Thank you.
Roast అదే పనిగా చూస్తూ ఉంటాను. మిమ్మల్ని కలవాలనుకుంటాను.
ఎట్లా చూసారు మీరు? సరదా?
ఇప్పుడు బైక్లో వస్తున్నారు కదా, ఇక్కడే ఆగున్నాం మేము కూడా.
ఓకే ఓకే.
అదే మీట్ అవ్వడానికి మెసేజ్ పెట్టాను యూట్యూబ్లో కూడా, ఇన్స్టాలో కూడా,
అంటే నా బండి బండి ఈడే ఉంది షోరూంలో.
ఇన్స్టాలో కూడా మెసేజ్ చేస్తే మీరే చూడలేదు ఇంతవరకు.
ఏం పేరు తమ్ముడు? ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే మనం షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఆల్మోస్ట్ బాడీ షాప్ అయితే వేరే చోట ఉంటుంది, కాసిమన్ అని చెప్పేసి. ఆయన మొత్తం బండి పని చేసి ఇచ్చేసాక మంజుకి అయితే ఇచ్చాను. అండ్ బండికి side panels and reverse camera ఇక్కడే ఫిట్ చేయించుకోవాలని. అండ్ మనోడైతే ఇప్పుడు కరెక్ట్గా అన్న బండికి రివర్స్ కెమెరా అయితే సెట్ చేస్తున్నారు అన్నారు. అక్కడికి వెళ్ళి చూద్దాం ఎలా సెట్ అవుతుంది, ఏంది, ఇంకా ఎంతసేపు పడుతుంది. ఎందుకంటే బండి తొందరగా తీసుకెళ్ళి దర్గాకి వెళ్ళాలని చెప్పేసి నేను వచ్చాను. యాక్చువల్లీ మనం ఉన్నా లేకున్నా వీళ్ళు బాగా చేసిస్తారు మనకు. కొంచెం నేను ఉండి దగ్గరుండి తొందరగా చేయించుకుందాము అండ్ చేయించుకునేసి డైరెక్ట్ వెళ్ళిపోదాం అని ఒక అంటే ఇంత ఎండలో వచ్చాను కదా, నా పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఇంకా నేను చెప్పడం ఎందుకు వాయిస్ ఓవర్లో.
బ్రెడ్ పెట్టద్దా?
గైస్, మన బండికి మీరు లాస్ట్ టైం చూసింటారు, లైట్లు పట్టపట్ట కొట్టుకున్నాయి కదా ఆ వీడియోలో, ఏమైంది ఏమైంది అన్నారు. నాకు తెలిసిన అంచనా ఏంటంటే మనోడు బండికి కట్టిన బంధాన్ని తీసేశాడు, ఆ తర్వాతే నెగిటివ్ ఎనర్జీ తాకింది. యాదైతే స్టీరింగ్ అనే
తీసిన వంద అయిపోయినా
ఇతను వచ్చేసి ఒక అసలైన కారకుడు ఇతడేనా?
జీపీఎస్ జీపీఎస్ బిగిసిన ఎండ నైట్ టైం బయటికి వచ్చి వచ్చి పగల పగలు ఎట్లుందో అర్థం కాలే.
ఫుల్ ఏసీ ఆన్ చేసాం. నాలుగులో పెట్టాం వెళ్ళి నాలుగులో పెట్టాం
గైస్, బండి పని చేపించే లోపల మన నా పనికి హాస్పిటల్కి పోవాలేమో అనిపిస్తుంది.
నాలుగులో పెట్టాం గైస్ ఏసీ.
చెప్పు అన్నమాట. అన్న అది పట్టలేదు. అదే స్పేర్ వీల్ దగ్గర జాకీ జాకీ రాడ్ పెట్టి లాక్ చేస్తా.
మమ్మీ కుక్కపిల్ల వచ్చింది.
అది అదేం
ఈ అబ్బాయి తుడుస్తున్నారు కదా, వీల్ లాచ్ క్లాడింగ్స్ అయితే ఇక్కడ ఫిట్ చేస్తారు మనకు ఇప్పుడు.
యూట్యూబ్లో మీరు తీస్తారు కదా, అవి డబ్బులు వస్తాయా నిజంగానే?
ఎందుకు రావు, వస్తాయి. నేను చేసేది అదే కదా, వేరే పని ఏం లేదు. ముందు చేసేవాడిని వేరే పని, యూట్యూబ్ స్టార్ట్ చేసినా కూడా చేసినా, ఇప్పుడు మళ్ళీ అన్నీ ఆపేసి ఓన్లీ యూట్యూబ్. ఇప్పుడు దీంట్లో ఆల్ ఇండియా ట్రిప్ పోవాలి, స్టార్ట్ చేస్తా.
బండి ఇక్కడ కొడితే అక్కడ పడాల
Kalikala Vihari అని చెప్పేసి ఒక ఛానల్ ఓపెన్ చేసిన, దాంట్లో ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్కే వచ్చింది అనుకో, అప్పుడు మనకు డబ్బులు వస్తాయి. అప్పుడు దీంట్లో ఎక్కడికైనా పోవచ్చు. అంటే వచ్చి సేవింగ్ చేసుకుని బిల్డింగ్లు కట్టుకొని అవన్నీ ఏముండవు, నువ్వు తీసుకోవడం దానికి ఇచ్చేయడం. యూట్యూబ్ అనేది చెట్టు, నువ్వు తీసుకుంటానల్లా దానికి ఇస్తానల్లా, లేకపోతే ఎండిపోతుంది.
అంతే, లావ్ అయిపోతాం.
తీసుకొని చాలా మంచి పని చేశారు.
ఏమది
బ్లాక్ రొటీన్ గా ఉంటది. ఇది అనుకోండి యాక్ట్ ఉందని.
ఎందుకురా?
ఏసీ కింద పడిపోయి వచ్చి ఇంకా
Thank you so much.
इधर निकालना
జరిగి
వీడేదో పెట్టేస్తాను.
पटना.
ఫ్రెండ్స్, మీరు ఈ అబ్బాయిని చూస్తున్నారు కదా, ఈ అబ్బాయి పేరు గౌతమ్. మన కలికాల అనేది బాగా టైటిల్ నచ్చి ఇతను కూడా కలికాల గౌతమ్ అని ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టుకున్నాడు. ఈ పెద్ద ఆయన వచ్చేసి వాళ్ళ బండికి డ్రైవరు. అండ్ మనోడు రీసెంట్గా బిఫోర్ టెన్ డేస్లో ఒక thar అయితే కొన్నాడు. ఆ thar ఇంకా ఐదు వందల కిలోమీటర్లు కూడా తిరగలేదు. మన బండి ఇక్కడ చూసుకొని మన thar చూద్దాం అనేది వాళ్ళ బండి దగ్గరికి అయితే బయలుదేరాము. అండ్ వీడు ఎలా డ్రైవింగ్ చేస్తున్నాడు ఏంటి అండ్ ఏమన్నా అంటే ఆ పెద్ద ఆయన చెప్తున్నాడు, మనోడు స్ట్రెంత్లు బాగా చేస్తున్నాడు, కొంచెం మీరు చెప్పండి అన్నలా కదా అతనికి అంటే
నాలుగు స్టిక్కర్స్ చేపించా.
ఓకే గైస్, ఈ బండి అయితే సూపర్ ఉంటది.
సరే చెప్తానన్నాడు.
మూడు లక్షల యాభై వేలు ఖర్చు పెట్టాడు దీనికి. బండి బయటికి తీసాక ఎక్స్ట్రా ఫిట్టింగ్, దీన్ని సపరేట్ అయితే బ్లాక్ తీస్తాను.
ఫ్రెండ్స్, మూడు లక్షల యాభై వేలు ఏం ఖర్చు పెట్టాడని ఎవరికైనా డౌట్ ఉంటే కన్నా అడగండి.
ఆ, నిజంగా సూపర్గా ఉంటది వ్యూ కూడా.
ఈ బండికి సపరేట్గా వ్లాగ్ అయితే తీస్తాను. అండ్ ఇది రెండు వేల ట్వంటీ ఫోర్ అంటే రెండు వేల
సైడ్ క్యాపులు కూడా
ఆ, క్యాబులు కాదు, ఆ, మనకి వీల్ ఆర్చ్ క్లాడింగ్స్
ఇరవై నాలుగు లేటెస్ట్ మోడల్ బండి. బండి తీసుకొచ్చిన విత్ ఇన్ థర్టీ eight అవర్స్లో మనోడు మొత్తం ఫుల్ మాడిఫికేషన్ చేయించుకున్నాడు.
సూపర్ ఉంటాయి. దానివల్ల ఒక మస్కులర్ లుక్ వస్తుంది బండి.
అండ్ ఇది నేను సెకండ్ టైం తోలడం. బండి తెచ్చినప్పుడు ఫస్ట్ నేను తోలాను, మళ్ళీ ఇప్పుడు తీసుకొని ఇలా బయటికి సరదాగా
ఆ, అంతే.
ఏంటి అంకుల్ గారు ఎంజాయ్ మావాడు ఎలా మాట్లాడతాను అంటాడు ఇప్పుడు.
వెళ్తున్నాం. ఎందుకంటే బండి ఇంకా కొంచెం లేట్ అవుతుందంట మనకి ఇచ్చేదానికి. సో ఆ లోపు నమాజ్ చదువుకొని బయటికి వెళ్ళేసి వద్దామని అయితే బయలుదేరాము.
తెప్పిస్తాను కదా మన
దాని పేరు ఏం పేరు? గైస్ మన వాళ్ళు కువైట్లో చూసే ఉంటారు. ఈ బ్యానర్ నేను కొంచెం తక్కువ చూసా. ఏరా గౌతమ్, మంచిగానే ఉందిరా.
మొత్తం బాగుంటాయి. సంబంధించినవి wiper wiper liquids, wiper wiper blades.
నీదేనా ఇది?
నాది కాదన్నా, నాది కాదు, అదంతే నాది కాదు.
ఇలా అనేసాడు. మొన్న స్ప్రే బాటిల్ ఇవ్వరు అంటే ఇక్కడ ఆతికప్పురం ఉంటుంది తీసుకున్నాడు.
ఇదో ఇది ఇది ఇది
అందులో బండ్లు అంతా ఆతికప్పురం మొత్తం అంతా.
ఏం స్ప్రే అది?
స్ప్రే కాదు ఇది, పర్ఫ్యూమ్ తీసుకో బ్రో, ఏదోటి మంచిది ఏదోటి అంటే ఇది తీసుకున్నాడు, ఇదే తీసుకున్నాడు.
కర్పూరం అది. ఇప్పుడు ఇది తీసుకుంటా.
ఆతికప్పురం పూజ చేసినట్టు వస్తుంది స్మెల్.
అక్కడ మనమైతే రెడ్ బుల్ అవన్నీ షాపింగ్ చేసుకుని మళ్ళీ బండి దగ్గరికి వచ్చాను. ఇప్పుడు సర్వీస్ అయితే అవుతుంది. అయిన తర్వాత కూడా మళ్ళీ నేను అంటే కొంచెం పాలిష్ చేయండి అని చెప్పేసి బానెట్కి అక్కడెక్కడ అడిగాను. సో అది కూడా చేయించుకోవాలి. ఇప్పుడే టైం అయితే దాదాపు మూడు అవుతుంది. నేను టోటల్గా బండి తీసుకొని బయటకు వచ్చేసరికి ఆరు పైన అయిపోయింది.
మొత్తం అయిపోయింది,
అయిపోయింది. ఎలా ఉంది?
మొత్తం అయిపోయింది, సరిగ్గా వచ్చేసిందా
దర్గాకి వెళ్దాం సాయంత్రం.
చేతిలో అనుకుంది.
లైట్లు బాగున్నాయి.
ఎండలో పోయి పోయి ఇప్పుడు కొంచెం మనశ్శాంతి దొరికింది. ఇప్పుడు సాయంత్రం ఐదు అవుతుంది, ఇంకా బండి రెడీ కాలేదు. అమ్మ బాబోయ్ వద్దురా. ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్లీ బండి అయితే నేను సాటిస్ఫై అయిపోయాను. బండి బాగా రెడీ అయిపోయింది. స్టిల్ ఇప్పుడు కూడా ఇంకా బండి బయటికి రాగానే షూట్కి వెళ్ళాలనుకున్నాను. బట్ ఏంటంటే లాస్ట్ టైం చేసిన తప్పు ఈసారి చేయకూడదు. బండి రెడీ అయిపోగానే నేను దర్గాకి వస్తాను అనుకున్నాను. సో దర్గాకి వెళ్ళాలనుకున్నా. అండ్ మనోడు కార్డులు అయితే చూపిస్తున్నాడు కదా, ఈ కార్డు ఇక్కడ పనిచేయమంటే క్యాష్ అయితే పే చేసేసా యూపీఐతో.